మన బండి మళ్ళీ దిగబడ్డది ఇవాళ. గుంజానికి అయితే బండి వస్తుంది. మా ఊళ్ళో టైర్ అంటే ఇదే జాండియాల 50 HP బండి ఇది. పెద్ద పెద్ద 6 వర్షాలనే గుంజి పారదెంగుతుంది బండి అయితే. ఒక ఫోన్ చేస్తున్నా వచ్చింది అన్న అయితే. కొంతమంది రారు, ఏదో ఒకటి చెప్తారు, ఆయిల్ కారుతుంది నా బండి, నాకు దున్నుడు ఉన్నదని. ఈ అన్న మాత్రం ఒక ఫోన్ చేస్తున్నా వచ్చిండు. ఇట్లా దిగబడితే మాత్రం నీ తిక్క దిగుతుంది బండి ఊరికే దిగబడితే. నా మొన్న దిగబడేటప్పుడే గోరుపోయింది ఆ రూపు తీసేటప్పుడు. కానీ ఇట్లా అనుకుంటా కానీ ఇక అయ్యే టైంలో అయితేనే ఉంటుంది. ఇక మోటార్ ఫీల్డ్ అన్నప్పుడు ఇక ఏదో ఒకటి అయితేనే ఉంటుంది బండికి.
అంటే 2 కేజీలు దిగబడ్డాయి అప్పుడు. కొమ్ములు తీయరా. కొమ్ములు కట్టుకుంటే చాలదా? ఈ రెండు కొమ్ములకైనా మరి
ఇప్పుడు జాండియర్ ట్రాక్టర్లకు ఎట్లా అంటే ఇప్పుడు మన బంపర్ కింద ఒకటి ఉంటుంది, ఇప్పుడు దిగబడేటప్పుడు గుంజేది. కానీ ఇప్పుడు మా బండికి వచ్చింది మాత్రం స్ట్రాంగ్ వచ్చింది. ఇప్పటికీ నేను 2-3 సార్లు దిగబడ్డాయి, దానికే పెట్టినాం. కొన్ని బండ్లకు స్టార్టింగ్ స్టార్టింగ్ అట్లనే ఇరుగుతాయి. మా బండికి మాత్రం బందోబస్తు వచ్చింది.
నువ్వు లోడ్ ఫస్ట్ అయ్యి.
లోడ్ ఫస్ట్ వేసుకుంటారు ఎవరన్నా? లోడ్
నీ అబ్బాయి మోషన్ డౌన్ అయితే అట్టిగా చూడు. జరుగు పెద్ద ఆపు ఆనా.
పోయినసారి కూడా సేమ్ ఇదే పొక్కలు దిగబడ్డది. డాడీ అనుకున్నాను నేను 2 సార్లు మీద మీద అటు వేద్దాం అనుకున్నా, ఒక్కటేసారి ఫస్ట్ సారి కూడా కాదు, ఒక్కటిసారి అటు వరకు మొత్తం వన్ సైడ్ అయింది బండి మొత్తం. మళ్ళీ మావాడు వేసి కొంచెం వెనక పట్టించి వెనకకు 4 వీల్ వేసి వెళ్తా అనుకున్నాడా, ఇంకొంచెం లోపలికి పోయింది అది. మావాని పెట్టేస్తలేదు అది. ఇట్లా దిగబడితే మాత్రం ఇప్పుడు ఈ రూపున వెళ్ళకపోతే ఏం చేయాలి అంటే ఈ మన సైడ్కు దిగబడ్డ కేజీకే పెట్టాలి, పెట్టి బండి ముంగట పెట్టాలి సపోర్టు. ఇది గుంజకుండా ఏం కాదు, ఇక దాంతోనే మెల్ల మెల్లగా పట్టేయాలి, అప్పుడే వెళ్తుంది బండి. ఇక అన్న మాత్రం నీ అవ్వ ఆట ఆడుతాను గాడిలో బండిని. రూపు పెద్ద అయ్యే వరకు పట్టు ఉంటలేదు బండికి, గిర్ర గిర్ర తిరుగుతాను. పెద్ద బండి కూడా ఎట్లున్నది, దున్నపోతున్నట్టున్నది బండి. పట్టు అసలు పడదా మావాడు. దాని టైర్ దీని టైర్ కూడా ఎట్లున్నదో.
మన దగ్గరికి వేసినాం రూమ్ చిన్న డబల్ వేసినాం.
ఏ ఎలా అన్నా?
అసలు నేను ఎలా అనుకున్నా, అన్న మాత్రం నీ అవ్వ ఘోరంగా ఎలా వేసిండు బండిని.
ఏ పట్టే.
డాడీ ఏమన్నాడు, ఆకేద్దాం అన్నాడు, ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టు చూసినా కానీ అన్న అయితే మస్తు పట్టిస్తాడు బండిని. అంటే ఒక్కొక్కరు భయపడతారు, నీ అవ్వ అదే అది వెళ్ళేది మళ్ళీ నా బండికి ఏమైనా అయితే అంటారు. అటు ఇటు వేసి నీ అన్న మస్తు వెళ్ళేసిండు బండిని, గుంజి పారదెంగింది నీ అవ్వ బండిని. ఇప్పుడు జాండర్లు ఎట్లా అంటే నీ అవ్వ నేను ఒక 150 ఎకరం కొడతా అంటే ఇగో ఇది తీసుకోవాలి బండి, 50H బండి. బండి దుద్దాలు ఉంటుంది, నువ్వు ఎంత దిగాట్లైనా వెళ్తుంది. ఆ బంపర్ ఎందుకు పోయిందంటే నీ ఒక 2-3 సార్లు ఏమో దిగబడ్డది బాగా పొక్కల, గుంజాంగ్ గుంజాంగ్ అది వెళ్ళిపోయింది. ఈ వీడియో అయితే ఇంతే అన్న, ఇక రైట్ ఇక ఉంటా.